టీడీపీ నేత జాకీర్ కుటుంబాన్ని రాజకీయాలకు అతీతంగా పలువురు ప్రముఖులు పరామర్శిస్తున్నారు. మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ సైతం ఈ కోవలో నిలిచి మానవత్వం చాటుకున్నారు. ఇటీవల టీడీపీకి చెందిన జాకీర్ రోడ్డు ప్రమాదంలో మరణించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పలువురు నేతలు బాధిత కుటుంబానికి సానుభూతి తెలిపారు. ఇదే క్రమంలో జాకీర్ కుటుంబాన్ని అనిల్ పరామర్శించారు. జాకీర్ మృతి పట్ల అనిల్ సంతాపం తెలిపారు. ఖుద్దూస్ నగర్లోని జాకీర్ నివాసానికి చేరుకుని కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. జాకీర్ చిత్రపటం వద్ద నివాళి అర్పించారు. పార్టీ వేరైనా పరామర్శతో అందరి మనసుల్ని గెలుచుకున్నారు అనిల్ కుమార్ యాదవ్.
అన్ఎక్స్పెక్టెడ్గా ఒక చిన్న యాక్సిడెంట్లో మరణించడం, ఆ రోజు బయట ఉండటం వల్ల రాలేకపోయాం. పార్టీలు వేరైనా కూడా తాను తెలుగుదేశం, మేము వైసీపీలో ఉన్నప్పటికీ 2009లో కాంగ్రెస్ పార్టీలో నా ఎన్నికల్లో కూడా నా కోసం పనిచేయడం జరిగింది. ఒక మంచి వ్యక్తి, పార్టీలకు సంబంధం లేకుండా ఎక్కడైనా కూడా పలకరింపు కానీ బాగుండేది. ఆ భగవంతుడు చిన్న వయసులోనే ఆ కుటుంబానికి ఒక తీరని అన్యాయంలాగా చేయటం, నిజమైన పార్టీ అనేది పక్కన పెడితే మా అందరికీ కూడా ఒక మంచి నాయకుడు, మంచి యంగ్స్టర్ కోల్పోవటం జరిగింది. కాబట్టి ఆ కుటుంబం తొందరగా కోలుకోవాలని, ఆ కుటుంబం మీద అల్లా దువా ఉండాలని చెప్పి వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పిస్తూ తొందరగా కోలుకోవాలని కోరుకుంటూ, జాకీర్ ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైనప్పటికీ కూడా ఒక దురదృష్టకరమైన సంఘటన కాబట్టి అందరం కూడా పార్టీలకి అతీతంగా కొందరు అందరిలో కూడా మంచి సత్సంబంధాలు కానీ అందరితో కూడా మంచిగా ఉండటం జరుగుతుంది. ఆ కోవకు చెందిన వ్యక్తి జాకీర్ అని తెలియజేస్తూ ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ.